singergeethamadhuri ఈ పేరు తెలియని సంగీత ప్రేమికులు ఉండరు. తన గాత్ర మాధుర్యంతో ఎన్నో వేల పాటలు పాడి ఎంతోమంది అభిమానాన్ని సంపాదించుకుంది. సినిమా పాటలతో పాటు సింగింగ్ రియాలిటీ షోస్లో కూడా పార్టిసిపేట్ చేశారు. అయితే Geethaకి మ్యారేజ్ అయింది. తన భర్త పేరు nandu. nandu కూడా చాలా మూవీస్లో నటించారు. సినిమాలతో పాటు స్పోర్ట్స్ ప్రెజెంటేటర్గా కూడా వర్క్ చేస్తున్నారు. geethamadhuri nanduలకి ఒక కూతురు ఉంది. తన పేరు ద్రాక్షాయణి ప్రకృతి. geethamadhuri బేబీ బంప్ ఫొటోస్ని షేర్ చేసుకుంటూ త్వరలోనే ద్రాక్షాయణి ప్రకృతి అక్క కాబోతుంది అంటూ వాళ్ళు రెండో బిడ్డకి జన్మనివ్వబోతున్నట్లు సోషల్ మీడియా వేదికగా తెలియజేశారు. రెండు రోజుల క్రితం అయితే geethamadhuriకి తన అమ్మగారి ఇంట్లో చాలా ఘనంగా శ్రీమంతం ఫంక్షన్ జరిపించారు. శ్రీమంతం ఫంక్షన్కి ముందు geethamadhuri nanduలైతే ఉదక శాంతి పూజనైతే చేశారు. ఆ ఉదక శాంతి పూజకు సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ని అయితే geethamadhuri సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. ప్రస్తుతం ఆ ఫొటోస్లో అయితే geethamadhuri nanduలు అయితే ఈ కప్పులు అయితే చాలా చూడముచ్చటగా ఉన్నారు. geethamadhuri షేర్ చేసుకున్న ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. మీరైతే ఇలాంటి ఇంట్రెస్టింగ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే ఇప్పుడే Dear Kerintha channel subscribe చేసుకోండి.